హలో స్టూడెంట్స్, ఈరోజు మన టాపిక్ వచ్చి అల్లూరి సీతారామరాజు జిల్లా. మన ఆంధ్రప్రదేశ్ 26 జిల్లాల్లో ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా అనేది ఒకటే అండి. కొత్తగా ఏర్పడిన జిల్లా కూడా ఇది. ఈ జిల్లాని మనం అల్లూరి జిల్లా అని కూడా అంటాము. అలాగే ఏఎస్ఆర్ జిల్లా అని కూడా అంటారండి. అల్లూరి సీతారామరాజు జిల్లాని అల్లూరి జిల్లా, ఏఎస్ఆర్ జిల్లా అని కూడా అంటారు. అయితే ఇది మన భారత స్వతంత్ర విప్లవకారుడైనటువంటి అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద ఈ జిల్లాకి పేరు పెట్టడం జరిగింది. ఈ అల్లూరి జిల్లాలో మొత్తంగా చూసుకుంటేనండి 71.20% అటవీ ప్రాంతం అండి. అటవీ ప్రాంతం అంటే చెట్లతో నిండి ఉండి ఈ జిల్లా అంతా కూడా చాలా పచ్చగా ఉంటుంది, చెట్లతో నిండి ఉంటుందన్నమాట. అలాగే తూర్పు కనుమలు కూడా ఈ జిల్లా మీదుగా వెళ్తున్నాయండి. ఓకేనండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే పాడేరులో ఉందండి. పాడేరు, ఇది కూడా ఇంపార్టెంటేనండి. అల్లూరి సీతారామరాజు జిల్లా యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడంటే పాడేరు అని చెప్పచ్చు. ఎక్కువగా రాష్ట్రాలతో సరిహద్దులు పంచుకుంటున్న జిల్లా ఏదని అడిగితే ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. ఎక్కువగా రాష్ట్రాలతో సరిహద్దులు పంచుకుంటున్న జిల్లా అండి ఇది. ఎందుకంటే ఒడిశా, ఛత్తీస్గఢ్ అండ్ తెలంగాణ మొత్తం ఈ మూడు రాష్ట్రాలతో కూడా ఈ సరిహద్దుని పంచుకుంటుందన్నమాట అండి. సో మీకు క్వశ్చన్ అడుగుతాడు ఎగ్జామ్లో, అడిగితే ఎక్కువగా రాష్ట్రాలతో సరిహద్దులు పంచుకున్నటువంటి జిల్లా ఏదని అడిగితే అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇది మూడు రాష్ట్రాలతో సరిహద్దును పంచుకుంటుంది. ఆ రాష్ట్రాల పేర్లు వచ్చి ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ. అది గుర్తుపెట్టుకోవాలి మీరు.
ఇంకోటి ఏంటంటే ఈ జిల్లాలోని ఎక్కువగా అటవీ ప్రాంతం అని చెప్పాను. అంటే 71.20% వరకు మనకి ఫుల్గా అడవితో నిండి ఉంటుంది. సో ఆబ్వియస్గా ఇక్కడ ఎక్కువగా గిరిజన తెగలు ఎక్కువగా ఉంటాయండి. ఎక్కువగా ఉన్న ఈ గిరిజన తెగల పేర్లు వచ్చి చూస్తే భగత, కొండదొర, కోండ్, కొండరెడ్డి, కొండకాపు, కోయ, పరాంగ్, రోజా, వాల్మీకి, కోటియా, నూకదొర, గౌడు, మాలి, గదబ. ఇవన్నీ అండి తెగల పేర్లండి. భగత, కొండదొర, కోండు, కొండరెడ్డి, కొండకాపు, కోయ, పరాంగ్, ప్రోజా, వాల్మీకి, కోటియా, నూకదొర, గౌడు, మాలి, గదబ. ఇవన్నీ కూడా ఏంటంటే గిరిజన తెగలండి. వీళ్ళందరూ కూడా ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో నివసిస్తూ ఉంటారు. ఇక్కడ మనం అసెంబ్లీ నియోజకవర్గాలు ఎన్ని ఉన్నాయో చూద్దామండి. అసెంబ్లీ నియోజకవర్గాలు 3 ఉన్నాయండి. 3 పేర్లు వచ్చి మనకి అరకులోయ, పాడేరు, అదేవిధంగా రంపచోడవరం. అలాగే లోక్సభ అంటే పార్లమెంటరీ నియోజకవర్గం, పార్లమెంటరీ నియోజకవర్గం ఎన్ని ఉన్నాయంటే ఒకటి ఉందండి, అది వచ్చి మనకి అరకు అండి. మనకి రెవెన్యూ డివిజన్లు చూసినట్లయితే రెవెన్యూ డివిజన్లు 2 ఉన్నాయండి. అవి వచ్చి మనకి పాడేరు, అలాగే రంపచోడవరం. అలాగే మండలాలు మొత్తంగా మనకి 22 మండలాలు ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నాయండి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మనం ఈ అల్లూరి జిల్లాలో చాలా వరకు కూడా కొండలతోని అటవీ ప్రాంతంతో నిండి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి చాలా చాలా ప్లేసెస్ అనేవి మనకి చూడదగ్గట్టు చాలా ప్లేసెస్ టూరిజాన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట అండి. అయితే ఇక్కడ మనకి చూడదగ్గ ప్రదేశాలు అనేవి చాలా ఉన్నవి. వాటి గురించి అయితే ఇప్పుడు చూద్దామండి.
పర్యాటక ప్రదేశాలు ఏమేమి ఉన్నాయంటే మొదటిగా బొర్రా గుహలండి. వీటి మీద చాలా క్వశ్చన్లు అడుగుతాడు, జాగ్రత్త వినండి. ఈ బొర్రా గుహలు అనేవి అనంతగిరి కొండలు, అనంతగిరి కొండల్లో ఉన్నాయి. అయితే ఈ బొర్రా గుహల్ని 1807వ సంవత్సరంలో geological survey of India, geological survey of ఇండియాకి సంబంధించినటువంటి ఒక ఆఫీసర్ అయినటువంటి విలియం కింగ్ జార్జ్ అనే ఆయన మొదటిసారిగా ఈ బొర్రా గుహల్ని కనుగొన్నాడండి. ఈయన ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు క్వశ్చన్లో అడుగుతున్నాడండి. ఈ బొర్రా గుహల్ని ఎవరు కనిపెట్టారు, ఎవరు కనుగొన్నారు అంటే 1807లో geological survey of India officer అయినటువంటి విలియం కింగ్ జార్జ్ గారు ఈ బొర్రా గుహలను కనుగొన్నారు. ఓకేనా? ఈ బొర్రా గుహలు అనేవి అనంతగిరి కొండలో ఉన్నాయి కదా. ఈ అనంతగిరి కొండలు అనేవి ఒక సున్నపు రాయితో తయారైనటువంటి గుహల శ్రేణి అండి. గుహల శ్రేణిలో ఈ బొర్రా గుహలు అనేవి ఉన్నాయి. ఓకేనా? ఈ బొర్రా గుహల్లోనండి ఈ గుహల్లోని లోతుగా శివలింగం ఉందండి. ఇక్కడ శివలింగం ఉందంటండి. ఈ శివలింగం పైన అంటండి నీరు చుక్క చుక్కలుగా ప్రవహిస్తుందంట. ఈ శివలింగం పైన నీరు చుక్క చుక్కలుగా ప్రవహిస్తూ ఉంటుందట. ఆ నీరు అటండి గోస్తనీ నది అంటండి. గోస్తనీ నదికి మూలం అని చెబుతుంటారు అన్నమాట అండి. గోస్తనీ నది నీరు ఉంది కదండి, ఈ నీరే విశాఖపట్నానికి నీరు అందిస్తుందంట. విశాఖపట్నానికి నీరు అందించేది ఈ గోస్తనీ నది. ఈ గోస్తనీ నది అనేది ఈ శివలింగం దగ్గర, ఈ శివలింగం పైన చుక్క చుక్కలుగా ప్రవహిస్తూ ఉంటుందంట. అదే గోస్తనీ నది అంటే అండి. Very very important. Next అరకులోయ. ఈ అరకులోయ అనేది అండి మనం చెప్పాను కదా ముందే, ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా మీదుగా ఈ తూర్పు కనుమలు వెళ్తున్నాయన్నాను కదా. ఈ అరకులోయ అనేది ఈ తూర్పు కనుమలలో ఉన్నటువంటి ఒక కొండ ప్రాంతం అండి. తూర్పు కనుమల్లో ఉన్నటువంటి ఒక కొండ ప్రాంతం అండి.
ఓకే అండి. ఈ కొండ ప్రాంతంలోని ఎక్కువగా కాఫీ తోటలు పండుతాయండి, కాఫీ తోటలు. అలాగే ఈ అరకులోయలోనే కొన్ని గిరిజన గ్రామాలు కూడా ఉన్నాయండి. గిరిజన గ్రామాలు సుందరమైనటువంటి అందాలకు, సుందరమైన అందాలకు ప్రసిద్ధి అండి ఇది. ఈ ప్లేస్ వచ్చి ఈ అరకులోయ అనేటువంటిది తూర్పు కనుమల్లో ఒక కొండ ప్రాంతము. ఇది కాఫీ తోటలకి చాలా ఫేమస్ అండి. ఇక్కడ గిరిజన గ్రామాలు సుందరమైన అందాలకు చాలా ప్రసిద్ధి. అయితే ఈ కాఫీ తోట అని చెప్పాం కదండి, మనకి 2019లో మనకి జిఐ ట్యాగ్ చేశారండి. ఈ అరకు కాఫీకి 2019లో జిఐ ట్యాగ్ చేశారు. మీకు జిఐ అంటే తెలుసు కదండి, జియోగ్రాఫికల్ ఇండికేషన్, జియోగ్రాఫిక్ ఇండికేషన్. ఓకేనండి, గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ అరకులోయలో ఎక్కువ ఒక నాట్యం అనేది చేస్తూ ఉంటారు, ఒక నృత్యం అనేది. ఆ నృత్యం పేరు వచ్చి థింసా అండి. థింసా అనే నృత్యము ఎక్కువగా ఎక్కడ చేస్తారని అడుగుతారండి. అరకులోయ అనేది గుర్తుపెట్టుకోవాలండి. థింసా అనే నృత్యం అనేది ఈ అరకులోయలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క ప్రత్యేక లక్షణం అని మనం చెప్పుకోవచ్చు. Very very important. Next Padmapuram gardens. ఇది పాడేరులో ఉందంటండి. పాడేరులో ఉన్నటువంటి ఒక వృక్షశాస్త్ర ఉద్యానవనం, వృక్షశాస్త్ర ఉద్యానవనం అండి, ఉద్యానవనం. ఈ పద్మాపురం గార్డెన్స్ అనేది పాడేరులో ఉంది. ఇది ఒక వృక్షశాస్త్ర ఉద్యానవనం. ఇక్కడ ఏంటంటే వివిధ రకాలైనటువంటి మొక్కలు, పుష్పాలు నిలయం అన్నమాట. అర్థమైందండి. ఈ పద్మాపురం గార్డెన్స్ అనేది పాడేరులో ఉంది. ఇది వృక్షశాస్త్ర ఉద్యానవనం అండి. ఇక్కడ మనకి వివిధ రకాలైనటువంటి మొక్కలు, పుష్పాలకు నిలయం అన్నమాట అండి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ లంబసింగి, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనం చెప్పుకున్నాం కదండి, తూర్పు కనుమల్లో ఉన్నటువంటి ఒక అందమైన గ్రామం అండి. ఇది ఒక గ్రామం, ఒక విలేజ్. ఇది లంబసింగి అనేది తూర్పు కనుమల్లో ఉన్నటువంటి ఒక అందమైన గ్రామము. దీన్ని కాశ్మీర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటారండి. అంటే ఆంధ్రప్రదేశ్ కాశ్మీర్ అని దేన్ని అంటారంటే లంబసింగి. చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకి పాపికొండల జాతీయ ఉద్యానవనం. ఇది గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి ఒక ఉద్యానవనం అండి. ఇది పులులు, ఏనుగులు, చిరుతపులులు కూడా ఈ వన్యప్రాణులుగా ఈ ఉద్యానవనంలో ఉన్నాయి. దీనికి 2008లో జాతీయ హోదా అనేది ఇచ్చారండి. 2008లో దీనికి జాతీయ పార్కుగా గుర్తించారన్నమాట. ఓకేనా? పాపికొండలు జాతీయ ఉద్యానవనం. ఇది గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి ఒక ఉద్యానవనము. దీనిలో పులులు, ఏనుగులు, చిరుతపులులు ఉన్నాయి. ఇది ఒక వన్యప్రాణులు ఉన్నటువంటి ఒక పార్క్, నేషనల్ పార్క్ అండి. దీనికి 2008లో జాతీయ పార్క్గా హోదా కల్పించి గుర్తించారన్నమాట. నెక్స్ట్ రాజేంద్రపాలెం. ఇదేంటంటేనండి, ఇది ఒక చిన్న గ్రామం అండి. ఒక గ్రామం ఇది. ఈ గ్రామము చింతపల్లికి 48 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంటండి. ఎందుకు ఈ గ్రామం గురించి చెప్పుకుంటున్నామంటే, మన అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడారు కదా. సో ఆయన పోరాటానికి గౌరవార్థంగా ఇక్కడ ఒక సమాధి నిర్మించారన్నమాట. అంటే అల్లూరి సీతారామరాజు గారి సమాధి ఇక్కడ ఉందన్నమాట అండి. సమాధిని నిర్మించారన్నమాట. ఈ రాజేంద్రపాలెం అనే ప్రదేశంలో ఈ అల్లూరి సీతారామరాజు గారి సమాధి అనేది నిర్మించడం జరిగింది. నెక్స్ట్ లాస్ట్ వచ్చి మనకి మత్స్యగుండం. ఈ మత్స్యగుండం అనేదండి ఇది ఒక చిన్న లోయ అండి. పాడేరు సమీపంలో ఉన్నటువంటి ఒక చిన్న లోయ. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇందులో ప్రవహించే వాగు, అంటే ఇందులో చిన్న వాగు ప్రవహిస్తుంది అంటండి. ఆ వాగు అంట సంగీత ధ్వనితో ప్రవహిస్తుంది అంటండి. మత్స్యగుండం అనే ప్లేస్లో అనేది ఒక చిన్న లోయ. ఇది పాడేరు సమీపంలో ఉంది. ఇందులో ప్రవహించేటటువంటి వాగు ఒక వాగు అనేది సంగీత ధ్వనితో ప్రవహిస్తూ ఉంటుందట. అది దీని స్పెషాలిటీ. నెక్స్ట్ చివరిగానండి మనకి ఈ తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం పేరు అడిగితే జిందగడ అంటారండి. జిందగడ ఇది ఎక్కడ ఉందంటే ఈ అల్లూరి సీతారామరాజు ఈ అల్లూరు జిల్లాలోనే ఉందండి ఈ జిందగడ అనేది. దీనికి మరొక పేరు ఏంటంటే సీతమ్మ కొండ. అలాగే ఇంకో పేరు కూడా ఉందండి, అది అరమకొండ. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరము ఎక్కడ ఉందంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని అల్లూరు జిల్లాలో ఉంది. దాని పేరు జిందగడ. దానికి మరి ఒక పేరు ఏంటంటే సీతమ్మ కొండ. మళ్ళీ ఇంకో పేరు కూడా ఉంది, అది అరమకొండ. అరమకొండ అన్న సీతమ్మ కొండ అన్న జిందగడ అన్నా కూడా ఒకటేనండి. దీని పొడవు వచ్చి 1690 మీటర్లు, అంటే 1.69 కిలోమీటర్స్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడతో అల్లూరి సీతారామరాజు జిల్లా గురించి చెప్పుకున్నాము. ఒకసారి బ్రీఫ్గా మనం వీటి గురించి మొత్తం ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా గురించి ఒకసారి బ్రీఫ్గా ఒకసారి మనం చెప్పుకున్నట్టయితే చూడండి ఒకసారి. ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా అనేది మన ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల్లో ఒక జిల్లాని మనం చెప్పుకున్నాము. ఈ జిల్లాకి మరొక పేరు ఏంటంటే అల్లూరు జిల్లా అంటారు. అదేవిధంగా ఏఎస్ఆర్ జిల్లా అన్నా కూడా అల్లూరు జిల్లా అన్నా కూడా ఇవన్నీ కూడా ఒకటే పేర్లండి. దీంట్లో మొత్తంగా చూస్తే 71.20% వరకు, అంటే 100కి 71% వరకు అడవితో నిండి ఉందండి. ఇది ఒక అటవీ ప్రాంతం. సో ఈ 71% అదంతా కూడా అడవితో నిండి ఉండి చెట్లతో పచ్చగా ఉంటుంది. ఈ తూర్పు కనుమలు అనేవి కొండలు, ఇవి ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా గుండా వెళ్తున్నాయి. అదేవిధంగా ఈ అల్లూరు జిల్లా యొక్క ప్రధాన కార్యాలయం వచ్చి మనకి పాడేరు. ఇది అదేవిధంగా ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దులు పంచుకుంటున్నటువంటి జిల్లా ఏదని అడిగితే ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా అండి. ఓకేనండి. ఎన్నండి మొత్తంగా మూడు రాష్ట్రాలతో సరిహద్దును పంచుకుంటుంది. వాటి పేర్లు వచ్చి ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ. ఓకేనండి. నెక్స్ట్ ఈ జిల్లా ఎక్కువగా అడవితో నిండి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ గిరిజన తెగలు ఉంటారండి. వాళ్ళ పేర్లు వచ్చి భగత, కొండదొర, కోండ్, కొండరెడ్డి, కొండకాపు, కోయ, పరాంగ్, ప్రోజ, వాల్మీకి, కోటియా, నూకదొర, గౌడు, మాలి, గదబ. ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గాలు చూసినట్లయితే మొత్తంగా 3 ఉన్నాయండి. అవి అరకులోయ, పాడేరు, రంపచోడవరం. పార్లమెంటరీ నియోజకవర్గాలు వచ్చి ఒకటే ఉంది, అది అరకు. రెవెన్యూ డివిజన్లు వచ్చి 2 ఉన్నాయి, అవి పాడేరు, రంపచోడవరం. ఇందులో మొత్తంగా మనకి మండలాలు 22 ఉన్నాయండి. ఈ జిల్లా చాలా పర్యాటక ప్రదేశాలు చాలా ఎక్కువ ఉంటాయండి ఈ జిల్లాలో. అవి చూసినట్లయితే బొర్రా గుహలు. ఈ బొర్రా గుహలు అనేవి అనంతగిరి కొండల్లో ఉన్నాయి. ఈ అనంతగిరి కొండలు సున్నపురాయితో తయారైనటువంటి కొండలు. ఈ 1807లో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో పనిచేసే ఒక ఆఫీసర్ అయినటువంటి విలియం కింగ్ జార్జ్ గారు ఈ బొర్రా గుహల్ని కనిపెట్టారు. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ బొర్రా గుహల్లో లోతుగా శివలింగం అనేది ఒకటి ఉందండి. ఈ శివలింగం పైనటువంటి నీరు అనేది చుక్క చుక్కలుగా ఈ శివలింగం మీదుగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇదే గోస్తనీ నదికి మూలం అని చెబుతూ ఉంటారు. ఈ గోస్తనీ నది నీరే విశాఖపట్నానికి నీరు అందిస్తూ ఉంటుంది. అదేవిధంగా అరకులోయ. ఈ అరకులోయ తూర్పు కనుమల్లో ఉన్నటువంటి ఒక కొండ ప్రాంతము. ఇక్కడ ఎక్కువగా కాఫీ తోటలు పండిస్తూ ఉంటారు. ఇక్కడ కాఫీ తోటలతో పాటుగా గిరిజన గ్రామాలు సుందరమైన అందాలకి ఈ అరకులోయ ప్రసిద్ధి. ఇక్కడ పండించేటటువంటి కాఫీ తోటలకి జియో ట్యాగ్ అనేది కల్పించారు ఎప్పుడండి 2019లో. అలాగే ఈ అరకులోయలో థింసా నృత్యం అనేది చాలా చాలా ఫేమస్ అండి. ఇక్కడ గిరిజన చేసేటువంటి ఈ నృత్యాన్ని థింసా నృత్యం అంటారు. అలాగే పద్మాపురం గార్డెన్స్ అనేది ఒకటి ఉందండి. ఇది పాడేరులో ఉంది. ఇది ఒక వృక్షశాస్త్ర ఉద్యానవనము. ఇక్కడ వివిధ రకాలైనటువంటి మొక్కలు, పుష్పాలకు ఈ గార్డెన్ అనేది నిలయంగా ఉంది. నెక్స్ట్ లంబసింగి. ఈ లంబసింగి తూర్పు కనుమలలో ఉన్నటువంటి ఒక అందమైన గ్రామము. దీన్ని కాశ్మీర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ కాశ్మీర్ అని కూడా అంటారు. అదేవిధంగా పాపికొండల జాతీయ ఉద్యానవనము. ఈ జాతీయ ఉద్యానవనములో వివిధ రకాలైనటువంటి జంతువులైన పులులు, ఏనుగులు, చిరుతపులులు వంటి వన్యప్రాణులు ఉన్నాయి. దీనికి 2008లో జాతీయ పార్కుగా హోదా కల్పించి గుర్తించారు. నెక్స్ట్ వచ్చి మనకి రాజేంద్రపాలెము. ఇది ఒక గ్రామము, చింతపల్లికి 48 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన దానికి గౌరవార్థంగా ఈ అల్లూరి సీతారామరాజు గారి యొక్క సమాధిని ఇక్కడ నిర్మించారు. అదేవిధంగా మత్స్యగుండము. ఇది పాడేరు సమీపంలో ఉన్నటువంటి ఒక చిన్న లోయ. ఇక్కడ ప్రవహించే వాగు అనేది ఒక సంగీత ధ్వనితో ప్రవహిస్తుందని చెబుతూ ఉంటారు. అదేవిధంగా చివరిగా ఇక్కడ ఉండేటువంటి ఎత్తైన శిఖరము, దాని పేరు వచ్చి జిందగడ. ఈ జిందగడ యొక్క మరొక పేరు ఏంటంటే సీతమ్మకొండ, అరమకొండ అని కూడా అంటారు. ఇది అల్లూరు జిల్లాలో ఉంది. దీని యొక్క ఎత్తు వచ్చి మనకి 1690 మీటర్లు. ఇది మొత్తంగా అల్లూరి సీతారామరాజు జిల్లా గురించి ఫుల్ డీటెయిల్స్. నెక్స్ట్ క్లాస్లో వేరొక జిల్లా గురించి తెలుసుకుందాము. Thank you.